గోదావరి కృష్ణా జీవనదుల అనుసంధానం కోసం తలపెట్టిన పట్టిసీమ ఎత్తిపోతల పథకం రాష్ట్ర సర్కారు పట్టుదల కారణంగా నిర్ణీత గడువులోపే పూర్తయింది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ప్రాజెక్టును సందర్శించి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. విహంగ వీక్షణం ద్వారా పోలవరం, పట్టిసీమ ప్రాజెక్టులను ఆయన కొద్దిసేపటి క్రితం పరిశీలించారు. గోదావరి వరద జలాలను సద్వినియోగం చేసేందుకు పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రభుత్వం ఏడాది క్రితం ప్రారంభించింది. వరద జలాలను కృష్ణానదిలోకి మళ్లించడం ద్వారా కృష్ణా డెల్టాకు ఉపయోగపడేలా ఆ మేరకు శ్రీశైలం నుంచి రాయలసీమకు నీళ్లు మళ్లించాలన్నది ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. పోలవరం కుడి కాలువ నుంచి వరద సమయంలో ఎనభై టీఎంసీలు మళ్లించాలన్నది లక్ష్యం. పదమూడు వందల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఏడాదిలోపు నిర్మించాలన్న గడువుతో ఈ ఎత్తిపోతలను ప్రభుత్వం చేపట్టింది. గత సెప్టెంబర్లో ఈ ప్రాజెక్టు తొలిదశను పూర్తి చేసి సీఎం చంద్రబాబు చేతుల మీదుగా జాతికి అంకితం చేశారు. అప్పట్లో ఎనిమిది టీఎంసీల నీటిని గోదావరి నుంచి కృష్ణాకు మళ్లించారు. ఖరీఫ్లో కృష్ణా డెల్టాను పట్టిసీమ జలాలు ఆదుకున్నాయి. ప్రస్తుతం రోజుకు ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కుల నీళ్లు మళ్లించేలా ఇరవై నాలుగు పంపుల నిర్మాణం పూర్తి చేశారు. అయితే ఈ పట్టిసీమ నీటిని మళ్లించే స్థాయిలో పోలవరం కుడికాలువ నిర్మాణం పూర్తి కానందువల్ల పట్టిసీమ ఎత్తిపోతల వినియోగానికి మరికొంత సమయం పట్టనుంది.